సంవత్సరం మొదటి నెల. ఈ రోజుల్లో చాలామంది జీవితాల్లో దేవునికి ఏ ప్లేస్ ఉంటుందంటే, ఒక మాట మనకు తెలుసు, ఎప్పుడు వాడుతూ ఉంటారు, తల్లి, తండ్రి, గురువు, దైవం. ఎక్కడుంది దైవానికి ప్లేసు? లాస్ట్లో ఉంది కదా. కానీ మన యొక్క దేవుని యొక్క వాక్య ప్రకారము ఎక్కడుండాలి దేవునికి ప్లేస్? ఫస్ట్ మొదటి స్థానంలోనే ఉండాలి. Praise the lord, హల్లెలూయా. నిజంగా హిజ్కియా అతడు మొదటి చేసిన మంచి పని ఏంటంటే ఫస్ట్ ప్లేస్ దేవునికి ఇచ్చాడు. ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇచ్చాడు? దేవునికి ఇచ్చాడు. దేవుని మందిరానికి ఇచ్చాడు. మీరు పాయింట్ రాసుకోవచ్చు. హిజ్కియా మొదటి స్థానం దేవునికి, దేవుని మందిరానికి ఇచ్చాడు అని మీరు రాసుకోవచ్చు. కాబట్టి మన జీవితంలో కూడా మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. Praise the lord, హల్లెలూయా. నిజంగా కొంతమంది బైబిల్ గ్రంథంలో కొందరి యొక్క జీవితాల్ని గమనిస్తే, అబ్రహాము ఎప్పుడైతే గుడారం వేసేవాడో, గుడారం వేసిన వెంటనే ఏం చేసేవాడంటే బలిపీఠాలు కట్టేవాడు. అంటే అబ్రహాము దేవునికి ఎప్పుడైతే మొదటి స్థానం ఇచ్చాడో, దేవుడు అబ్రహాముకు తోడుగా ఉంట వచ్చాడు. దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు. అబ్రహాం ఎక్కడికి వెళ్తే అక్కడికి దేవుడు వెళ్ళిపోతా ఉన్నాడు. మనకందరికి తెలుసు, ఇస్సాకు నువ్వు బలిగా అర్పించు అంటే ఇస్సాకుని ఇవ్వకుండా ఉన్నాడా అబ్రహాము? ఉపమాన రీతిగా అసలు ఇస్సాకుని ఇచ్చేసాడట. ఎవరికి? దేవునికి అర్పణగా బలిగా ఇచ్చేసాడు. అంటే నా కుమారుడు కంటే ఎవరు ఎక్కువ? దేవుడే ఎక్కువ. ఈ రోజున మనము ఎన్ని విషయాల్లో దేవుడు ఎక్కువ, మనుషులు ఎక్కువ అని ఆలోచన చేస్తున్నాం. మనకి ఎక్కువగా మనుషులే ఎక్కువ అన్నట్టుగా ఆలోచన చేస్తూ ఉంటాం. మనుషుల కంటే మనం ఎవరికి స్థానం ఇవ్వాలంటే దేవునికి ఖచ్చితంగా స్థానం ఇవ్వాలి. వాక్యంలో ఒక చోట రాయబడింది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించి వారిని ఏం చేస్తానంటున్నాడు ప్రభు? తృణీకరిస్తాను అని చెప్తున్నాడు. ఆయన్ని ఘనపరిచిన వ్యక్తులంగా మనం ఉంటే గనక దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. కాబట్టి ఏ ప్రోగ్రాం పెట్టుకున్నా మన జీవితంలో దేవునికి, దేవుని సంబంధించిన సేవకులకి మనము స్థానం ఇచ్చుకుంటూ రావాలి.
మనం ఆశీర్వదింపబడ్డానికి ప్రధానమైన కారణం అది. Praise the lord, హల్లెలూయా. కాబట్టి హిజ్కియా మందిరపు తలుపులు తెరిచాడట. అప్పటి వరకు ఈ యొక్క హిజ్కియా రాజు యొక్క తండ్రి ఎవరు చెప్పండి? అక్కడ రాయబడింది ఆహాజు. ఆహాజు మందిరాన్ని ఏం చేశాడు? ఇరవై ఎనిమిదో అధ్యాయము ముప్పై సారీ ఇరవై ఇరవై నాలుగో వచనం చూడండి.
ఆహాజు దేవుని మందిరపు ఉపకరణములను సమకూర్చి వాటిని తెగగొట్టించి యెహోవా మందిరపు తలుపులను మూసివేయించి యెరూషలేమునందంతటా బలిపీఠములను కట్టించెను. యూదాదేశంలోని పట్టణములన్నిటిలోనూ.
చాలండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, యెహోవా మందిరపు తలుపులను మూసివేయించెను. ఎవరు ఎవరు మూసివేయించాడు? ఆహాజు. ఎవరైనా? హిజ్కియా తండ్రి. హిజ్కియా తండ్రి ఆ యొక్క మందిరపు తలుపులను ఏం చేశాడు? మూసివేయించాడు. అంటే మూసివేయించినందుకు అతని జీవితం అస్సలు బాగాలేదు. మీరు పోయిన వారం, అంతకుముందు వారం చూశారు, అతని జీవితంలో ఎంతో పరాజయము ఎదురైంది. అయితే ఈ యొక్క హిజ్కియా మాత్రము దేవునికి మొదటి స్థానం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, మందిరపు తలుపులను తెరుస్తున్నాడు. తెరిచి ఏం చేస్తున్నాడు? బాగు చేస్తున్నాడు. అంటే అతనికి హిజ్కియాకి ఏమర్థమైందంటే, మా నాన్న మందిరపు తలుపులను మూసివేయించినందుకు, దేవునికి ప్రథమ స్థానం ఇవ్వలేనందుకు అతడు ఎంత నష్టపోయాడో నాకు తెలుసు, ఎంత చెడ్డ రాజుగా పిలువబడ్డాడో నాకు తెలుసు, కనీసం రాజుల సమాధుల్లో కూడా అతని సమాధి రాలేదని నాకు తెలుసు. కాబట్టి నాకు అలాంటి జీవితం వద్దు, కానీ నా జీవితాన్ని నేను ఏం చేసుకోవాలి? సరిదిద్దుకోవాలి, సరి చేసుకోవాలి అని చెప్పేసి హిజ్కియా మంచి తీర్మానం చేసుకున్నాడు. Praise the lord, హల్లెలూయా. మన మనం కూడా ఒక మంచి తీర్మానం చేసుకోవాలి. Praise the lord, హల్లెలూయా. హిజ్కియా మందిరపు తలుపులను ఏం చేశాడండి? తెరిచాడు. ఈ రోజున నీవు కూడా మందిరపు తలుపులు తెరవాలి. అంటే నీవు మందిరానికి క్రమముగా రావాలి, మందిరంలోనికి రావాలి, మందిరాన్ని లక్ష్య పెట్టాలి, మందిరపు పనుల్లో ముందుండాలి, మందిరానికి వచ్చే విషయంలో అలక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యము చేయకూడదు.
మరి ఒకవేళ ఒకవేళ మందిరాన్ని మూసేసేవేమో, మందిరానికి వెళ్ళడం మానేసేవేమో, దేవుడు ఈరోజు ప్రత్యేకంగా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మందిరపు కార్యక్రమాల్ని నువ్వు అడ్డుకుంటున్నావేమో, లేక మందిరపు కార్యక్రమాల్ని పాల్గొనకుండా నువ్వు మరి మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ఒకసారి ఆలోచించేయి. నీవు ఇప్పుడైనా సరే మందిరం వైపుకు నీ చూపు వెళ్ళాలి, నీ దృష్టి వెళ్ళాలి, నిన్ను నీవు సరిదిద్దుకోవాలి. వాక్యంలో రాయబడింది ఒక మాట, నీ మందిరపు మేళ్ళ చేత నేను తృప్తి పొందుచున్నాను అని కీర్తనాకారుడు రాశాడు. అంటే ఎక్కడ మేళ్ళు పొందుతామంటే ఇంకెక్కడ మేళ్ళు పొందంగానే దేవుని మందిరంలో మేళ్ళు పొందుతాం. Praise the Lord, హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఇంకా మేళ్ళు పొందట్లేదు అంటే నువ్వు సరైన విధంగా దేవుని వైపు తిరగట్లేదని అర్థం. నువ్వు మందిరంలోకి వచ్చి కూడా మేళ్ళు పొందట్లేదంటే నువ్వు సరైన విధంగా ఆయన తట్టు హృదయపూర్వకంగా తిరగట్లేదని అర్థం. కానీ ఎప్పుడైతే నువ్వు మందిరంలో ఉంటావో, మందిరంలో నువ్వేమవుతావు చెప్పండి? మేలుల చేత తృప్తిపరచబడతావు. నేను ఒక మాట చెప్తాను. దేవు యేసు ప్రభువారు చెప్తున్నారు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అంటున్నారు. అలాగే ఆ మందిరం కూడా ఎవరికి సంబంధించింది? నేనంటాను, దేవుని మందిరానికి వెలుపల ఉండి దేవుని మందిరాన్ని నిర్లక్ష్య పెట్టి నీవు కూడా ఏమీ చేయలేవు. చంద్రమా, ఏమైనా చేయగలుగుతావా? ఏం చేయలేవు. చక్కగా వస్తుంది చంద్రమ్మ, నాలుగు గంటలు ఐదు గంటలకి చక్కగా మందిరానికి వస్తూ ఉంటుంది, తలుపులు తెరుస్తుంది పొద్దునే. ఎంత ఆశీర్వాదకరమైన జీవితం అది. అదే ఆమెను బ్రతికిస్తుంది. కాబట్టి మందిరపు ఇక్కడ అంటాడు హిజ్కియా ఏమంటాడంటే, ఇదిగో మీరు మందిరాన్ని అలక్ష్యం చేసి, చూడండి దేవుని యొక్క వాక్యంలో ఇరవై తొమ్మిదో అధ్యాయము చూడండి ఆరో వచనం చదువుదాం చూడండి.
మన పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకుని దానిని అలక్ష్యము చేసిరి. మరియు వారు మంటపం యొక్క ద్వారములను మూసివేసి దీపములను ఆర్పివేసి పరిశుద్ధ స్థలమందు ఇశ్రాయేలీలు దేవునికి ధూపము వేయకయు దహనబలులను అర్పింపకయు ఉండిరి. అందుచేత యెహోవా యూదావారి మీదను యెరూషలేము కాపురస్తుల మీదను కోపించి మీరు కన్నులారా చూచినట్లుగా వారిని ఆయన భీతికిని విస్మయమునకును నిందకును ఆస్పదముగా చేసెను. కాబట్టి
చాలండి.
ఇస్రా ఇక్కడ ఇశ్రాయేలు ఎలా ఉన్నారంటండి, ద్రోహులై యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను ఏం చేశారు? విసర్జించి ఆ ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకొని దాన్ని అలక్ష్యం చేశారు. పెడముఖం పెట్టుకుంటున్నారు, అలక్ష్యం చేశారు. ఈరోజు నేను అంటాను, నువ్వు మందిరానికి వస్తున్నావు, కానీ నువ్వు మందిరానికే వస్తున్నావు, లేక అప్పుడప్పుడు వస్తున్నావు, ఏదో మొక్కుబడిగా వస్తున్నావు, ఏదో రావాలని రావాలన్నట్టుగా వస్తున్నావు. కానీ ఒకవేళ వస్తున్నావే కానీ నువ్వు పెడముఖం పెట్టుకుంటే, సరిగ్గా మందిరం వైపుకు నీ మనసు తిప్పకుండా ఉంటే, అలక్ష్యం చేస్తే, ఈరోజు నా ఆలోచన చేద్దాం. ఏదో అక్క రమ్మంటుంది కదా, అన్న రమ్మంటున్నాడు కదా, లేకపోతే సంఘస్థులు రమ్మంటున్నారు కదా, వాళ్ళు రమ్మ వీళ్ళు రమ్మంటున్నారు కదా అని నువ్వు వస్తున్నావేమో కానీ పెడముఖం పెట్టుకున్నావేమో వస్తూ కూడా. వాక్యంలో రాయబడింది. అలా పెడముఖం పెట్టుకుంటేనంట మనం ఏమవుతామంటే తెలుసా, నిందకు మరి ఇక్కడ అవమానానికి ఏమవుతామో ఆస్పదం అవుతాం. నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, మరి ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలక్ష్యము చేయొద్దు. దేవుని మందిరం అంటే అలక్ష్యం మనకేమాత్రం పని చెయ్యదు. మన హృదయం ఎలా ఉంది, మన మనసు ఎలా ఉంది, మన క్రియలు ఎలా ఉన్నాయి. చూడండి, కొన్ని సందర్భాల్లో ఎవరైనా అధికారి దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేస్తాం చెప్పండి? పరిగెట్టుకుని వెళ్తాం. అవసరమైతే ఒక గంట ముందే వెళ్ళిపోతాం. అసలైన అధికారి అయిన దేవుని దగ్గరికి మాత్రం, సర్వాధికారం కలిగిన దే సర్వశక్తిమంతుడైన దేవుని యొద్దకు మాత్రం ఎంత నిర్లక్ష్యంగా వస్తూ ఉంటామో. నేను ఎక్కువ మాటలు నేను చెప్పనవసరం, మీకు తెలుసు ఎంత పెడముఖం పెడుతున్నారో దేవుని మందిరానికి. వస్తూ కూడా పెడముఖం పెడతారు, అస్సలు రాకుండా పెడముఖం పెడుతున్న వారు ఉన్నారు, అలక్ష్యం చేస్తున్న వారు. ఏ మందిరమే కదా, ఏ సేవకులే కదా, ఏమవుతుందిలే. ఈ విధంగా ఉంటే మనం అస్సలు ఆశీర్వదించబడలేం. ఒక కీర్తనకారుడు అంటాడు, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. అతని ఆశ ఏంటంటే చిరకాల మందిరంలోనే నేను ఉంటాను, ఆ మందిరంలో గడుపుతా, ఆయన స్వరం వింటా, ఆయన సన్నిధిలో నేను ఆనందిస్తాను. Praise lord, hallelujah. ఇంకొక ఆయన అంటాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నాను, పచ్చగా ఉన్నా. అసలు నీళ్ళు వేయడం అనేది ఆపబడలేదు నా జీవితంలో. ఆ వాక్యం అనే నీరు పోయబడతానే ఉంది నా జీవితంలో. నేను పచ్చగా ఉన్నా, చక్కగా ఫలిస్తున్నా, నేను ఎండిపోలేదు. Praise lord, హల్లెలూయా. నిజంగా హిజ్కియాకు అర్థమైంది, ఏ పనులు చేస్తే దీవించబడతానో, ఏ పనులు చేయక మా నాన్న ఆశీర్వదించబడలేకపోయాడో ఆయనకు బాగా అర్థమైంది. కాబట్టి నేను నన్ను నేనేం చేసుకోవాలి? చక్కబరుచుకోవాలి. నా మా నాన్న చేసిన తప్పులు నేను మాత్రం చేయకూడదు. మందిరం విషయంలో లక్ష్యము నాకు కావాలి. మందిరం విషయంలో పెడముఖం ఉండకూడదు. మందిరం తట్టు చూడాలి. Praise lord, హల్లెలూయా. మందిరం విషయంలో మన యొక్క హృదయం ఎలా ఉంది? నేను ఒక్కోసారి మెట్లెక్కుతా వస్తాను, కొంచెం ఇసుక ఇసుక లేకపోతే ఏదైనా కాగితాలు అవి కనబడితే బాధ అనిపిస్తుంది. ఇక నేను ఎప్పుడు కూడా ఒకసారి వేరే మందిరంకి వెళ్తే అన్ని బూజులు పట్టున్నాయి. నేను అప్పుడు అనుకున్నాను, మందిరానికి ఎప్పుడు బూజులు పట్టకూడదు, పట్టేటట్టుగా నేను చేయకూడదు. మన పరిచారకుల్ని ప్రోత్సహిస్తూ ఉంటాను. ఏమనంటే, ఇగోమ్మా ఈ బూజులు తుడిచేసేయండి, లేకపోతే ఈ మందిరాన్ని పట్టించుకోండి, ఇలా చేయకండి, అలా ఉండకండి అని ఎప్పటికప్పుడు దేవుని మహాకృపను బట్టి దాన్ని లక్ష్యం చేయడానికి ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం అలక్ష్యం చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదించలేడు. మందిరం విషయంలో ఆసక్తిని పెంచుకోవాలి. మనకు లేదా ఆసక్తి? ఇక్కడ చూడండి, దేవుని యొక్క వాక్యంలో ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనంలో, నా కుమారులారా తనకు పరిచారకులయుండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవరు చెప్తున్నారు చెప్పండి? హిజ్కియా చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? పరిచారకులకు, లేక దేవుని మందిరపు పని చేసేటువంటి వారికి ఏం చెప్తున్నాడు? ఇక్కడ మనం చూస్తున్నాం, నా కుమారులారా. Praise lord, హల్లెలూయా. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు వాళ్ళతో. నా కుమారులారా, తనకు పరిచారకులైండి ధూపం వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనెను. ఈ రోజున ప్రభు మనల్ని కూడా ఎందుకు ఏర్పరచుకున్నాడు?
ఎందుకు ఏర్పరచుకున్నాడు? రాజులైన యాజక సమూహంగా ఆయన సన్నిధిలో ఉండడానికి ఏర్పరచుకున్నాడు. ఆయన సన్నిధిలో నిలబడడానికి ఏర్పరచుకున్నాడు. ఇంకో మాట చెప్పాలంటే రాజులైన యాజక సమూహం ఎందుకు ఏర్పరచుకున్నాడంటే ఆయన సేవకులుగా ఉండడానికి, ఆయన పరిచారకులుగా, ఆయన యొక్క గుణాతిశయాలను ప్రచురించేవారుగా ఉండడానికి దేవుడు ఏం చేసుకున్నాడు? ఏర్పరచుకొని ఉన్నాడు. ఆ పనిని మీరేం చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. Praise Lord, hallelujah. ఏదైనా శ్రద్ధ చేస్తాం కొన్ని సందర్భాలు, నిజంగా చెప్తున్నా, ఏదైనా శ్రద్ధ కలిగి ఉంటాం. కానీ దేవుని పని, దేవుని మందిరపు పని, దేవుని సంబంధించిన పని అనేసరికి ఎంత అశ్రద్ధ మనకి తెలిసిపోతుంది మనం అశ్రద్ధ కలిగి ఉన్నామని. గమనించండి, ఇక్కడ ఉన్న వారైనా సరే, ఈ మాటలు వింటున్న లైవ్లో వింటున్న వారైనా సరే, ఎవరైనా సరే మందిరం విషయంలో అశ్రద్ధను ఎవరైనా కనపరిస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు. అంటే మన శాపాల్ని మనమే చేతులారా కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి హిజ్కియాకు అర్థమైంది, దేవుని కార్యాల పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. నేను అంటాను, ఆయన శ్రద్ధ కలిగి ఉంటేనే కదా ఇతరులకు చెప్పగలుగుతాడు, ఆ పరిచారకులకి చెప్పగలుగుతాడు. అంటే అతడు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడు. అలాగే మనం కూడా దేవుని విషయాల్లో ఖచ్చితంగా ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి. మనకి మామూలుగా ఒక్కోసారి ఇంట్రెస్ట్ ఉండదు. ఆ పని చేయాలా, ఈ పని చేయాలా, లేకపోతే మందిరానికి వెళ్ళాలా, లేకపోతే సేవకులతో మనం సహవాసం చేయాలా, లేకపోతే మందిరకు సంబంధించిన ఆ పనిలో పార్టిసిపేట్ చేయాలా అని ఒక్కోసారి ఇంట్రెస్ట్ ఉండదు. కానీ మనం ఏం చేయాలంటే శ్రద్ధ తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. Praise Lord, hallelujah. నాకు కూడా ఒకప్పుడు ఆసక్తి ఉండేది కాదు, శ్రద్ధ ఉండేది కాదు. కానీ దేవుణ్ణి అడిగాను, ప్రభువా నాకు ఆసక్తి రావాలి, ఏ ప్రేయరు ఎప్పుడు అన్నా కూడా నేను సిద్ధంగా ఉండాలి. కొన్నిసార్లు చూడండి, ఏదైనా ప్రేయర్ సడన్గా చెప్పామనుకోండి, వీళ్ళ మాట పడిపోతూ ఉంటుంది, మాట రాదు. పాస్టమ్ గారు పాస్టమ్ గారు పా అంటూ ఉంటారు. మన హృదయం ఎట్లుండాలి తెలుసా? ఇప్పుడు ప్రేయర్ ఉంది అనగానే మన హృదయం రెడీ, ఏది ఏమైనా నేను దేవుని మందిరం కొరకు, పరిచర్య కొరకు, లేక ప్రార్థన కొరకు వస్తా. సిద్ధపాటు మనకి హృదయంలో ఖచ్చితంగా. నేను అన్నాను, ఏ అంటాను, ఏ విషయాల్లో అశ్రద్ధ ఉన్నా పర్లేదు, ఒక ఆయన అహరోను కుమారులు నాదాబు అబీహులంట అశ్రద్ధతో దేవుడు అర్పించమన్న అగ్నిని కాకుండా వేరొక అగ్ని అర్పించారట. ఎంత అశ్రద్ధ, ఏం కాదులే, ఏం పర్వాలేదులే, ఏమవుతుంది. నిజంగా కొత్త నిబంధన అనగా మనం కృపాయుగంలో ఉన్నాం కాబట్టి బ్రతికిపోతున్నాం. వెంటనే పరలోకం నుండి ఏం చేసిందంటే అగ్ని వచ్చి వాళ్ళని ఏం చేసింది? దహించి వేసింది. అహరోను కదా పాపం, నా యొక్క యాజకుడు కదా, ప్రధాన యాజకుడు కదా అని దేవుడు అనుకున్నాడా? అనుకోలే. ఆ అశ్రద్ధను బట్టి అహరోను లేడు, అహరోను కుమారులు లేరు. వెంటనే ఏం చేశాడంటే దేవుడు అన్యాగ్నిని పంపించి వారిని దహించేశాడు. అలా దహించాల్సి వస్తే మనం ఒక్కరం కూడా మిగలం ఇక్కడ. దేవుని పనంటే శ్రద్ధ ఉండాలి మనకు, దేవుని మందిరం అంటే శ్రద్ధ ఉండాలి, దేవుని కార్యకలాపాలంటే శ్రద్ధ ఉండాలి, దేవుని వాక్యం అంటే శ్రద్ధ ఉండాలి, ప్రార్థన అంటే శ్రద్ధ ఉండాలి. ప్రార్థనలో గడపాలి, ప్రార్థనలకి ఆసక్తితో పరుగులెట్టాలి. మనకందరికీ తెలుసు కదా, కొన్ని మాటలు మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఒక ఆమె చాలా ముసలావిడట, ఇప్పటికీ మరి ఉన్నట్టుంది ఆవిడ. ఆవిడ గురించి నేను విన్నాను. చాలా దూర ప్రాంతం నుంచి ఆమెకి సరిగ్గా నడవలేదంట కూడా, సరిగ్గా నడవలేదంట కూడా, అయినా కూడా మందిరానికి వచ్చి పడిపోతుందంట. ఆదివారం ప్రార్థన ఎప్పుడు మిస్ అవ్వదంట. మనకు చిన్న వంక పెడితే ఏం చేస్తామంటే మందిరాన్ని ఈజీగా మిస్ అయిపోతాం. నేను మొన్నటి దినాన్ని ఎవరితోనో సాక్ష్యం పంచుకుంటున్నాను. డెలివరీస్ అయినప్పుడు అలాగే ఆపరేషన్స్ అయినప్పుడు తప్ప నేను మందిరానికి ఎప్పుడు మానలేదు అని చెప్పాను. చాలా సిక్ అయిన పరిస్థితులు కూడా ఎక్కువ ఏమి లేవు. ఆపరేషన్స్ టైంలోనూ, ఆపరేషన్ టైంలో కూడా ఒకటి రెండు వారాలు మాత్రమే ఆ టైం ఆ విధంగా. తర్వాత డెలివరీస్ అయిన టైంలో అప్పుడు కూడా ఒకటి రెండు వారాలే. అలాగా ఇప్పుడు దాదాపు నేను రక్షణ పొంది కూడా దాదాపు ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్లో ఒక టెన్ టైమ్స్ మానానేమో అని చెప్పేసి నేను అన్నాను వాళ్ళతో ధైర్యంగా. మీరు లెక్కేసుకోండి ఒకసారి, లెక్క వేసుకుంటారా? చెప్తారా ఎవరైనా? ఎన్ని ఇయర్స్లో ఆదివారపు రోజున ఎంత ఈజీగా మానేస్తాం. చిన్న కడుపు నొప్పికి మానుతాం, చిన్న జలుబుకు మానేస్తాం, చిన్న చిన్న వాటికే మనకు ఓపిక ఉంటుంది. ఇంకో మాట చెప్పిన, షాపింగ్కి వెళ్ళాలి అంటే, ఓకే, ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే ఎంత ఎనర్జీ లెవెల్ పెరిగిపోతుంది అంటే అంత పెరిగిపోతుంది. అంటే దేవుని విషయాల్లో శ్రద్ధ వద్దా? హిజ్కియాకు తెలుసు అశ్రద్ధ పని చేయదు, అశ్రద్ధతో దీవించబడలేను నేను, నాలో ఏం కావాలి? శ్రద్ధ కావాలి, ఆసక్తి కావాలి, ఉరుకులాట కావాలి, పరుగులాట కావాలి దేవుని విషయాల్లో. ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, ఇరవై తొమ్మిదో అధ్యాయము ఈ ఇరవై వచనంలో చూడండి. అప్పుడు రాజైన హిజ్కియా పెందల కడనే లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునకు పోయెను. ఏం కనబడుతుంది ఇతనిలో ఇప్పుడు? ఆతృత కనబడుతుంది. ఏం కనబడుతుంది ఇతనిలో అంటే త్వరపడడం కనబడుతుంది, తొందరపడడం కనబడుతుంది. ఈ రోజున నీ ఆధ్యాత్మిక జీవితం విషయాల్లో, సరిచేసుకునే విషయాల్లో తొందర అవసరం. నువ్వు త్వరపడకపోతే నీ ఆశీర్వాదాలు కూడా చాలా ఆలస్యం అవుతూ ఉంటాయి. ఎంతమంది అంగీకరిస్తున్నారు నా మాట? ఏం అంగీకరించారు ఒకసారి చెప్పండి మీరు. దేవుని ఆధ్యాత్మిక విషయాల్లో మనము త్వరపడి మనల్ని సరి చేసుకోకపోతే ఆశీర్వాదాలు కూడా, దీవెనలు కూడా, దేవుని ఆత్మ అభిషేకం కూడా మనకు ఆలస్యం అవుతుంది. ఇతడు ఏం చేస్తున్నాడండి? పెందల కడ ఏం చేస్తున్నాడు? దేవుని మందిరానికి పోయాడట. అనుకోవచ్చు హిజ్కియా, నేను రాజును కదా, నేనెందుకు పోవాలనుకోవచ్చు. కొన్నిసార్లు మనం అందరి మీద పెత్తనాలు చెలాయిస్తాం, మనం మాత్రం ఖాళీగా కూర్చుంటాం. కొన్ని సందర్భాల్లో పెత్తనాలు చెలాయించి నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ఆరాధన చేయి, నువ్వు ఇట్లా చేయి అట్లా చేయి అంటాం. కొన్నిసార్లు ఏం చేయం, మనం సైలెంట్ ఉండిపోతాం. హిజ్కియాకు తెలుసు, అందరూ చేసినా నేను కూడా చేయాలి, అందరితో పాటు నేను కూడా పర్సనల్గా నేనేం చేయాలి? మందిరానికి పోవాలి, పెందల కడ వెళ్ళాలి, త్వరపడాలి. Praise Lord, hallelujah. మనం పెందల కడ చేస్తున్నామా? బైబిల్ గ్రంథంలో కొంతమంది పెందల కడ చేశారట. ఏం చేశారంటే, కొంతమంది యేసుక్రీస్తు జీవిస్తున్న కాలంలో ఆయన వాక్యము వినడానికి పెందల కడ లేచి వచ్చేవారట. దేనికోసం వచ్చేవారు?
దేవుని వాక్యం వినడానికి పెందలకడే వచ్చేవారట. ఈరోజు నువ్వు పెందలకడ ఎక్కడికి వెళ్తున్నావో తెలుసా? ఎక్స్కర్షన్స్కి వెళ్తావు. పెందలకడ ఎక్కడికి వెళ్తావో తెలుసా? చెప్పండి. ఫంక్షన్స్కి రెడీ అవుతావు. పెందలకడ ఏం చేస్తావో తెలుసా? చెప్పండి. రక్త సంబంధులు ఊర్లకి వెళ్తూ ఉంటావు, ఊర్లు ప్రయాణాలు చేస్తూ ఉంటావు పెందలకడే. ఇవి మాత్రం పెందలకడ చేస్తావు. దేవుని విషయాలకు వచ్చేసరికి మాత్రం పెందలకడ చేస్తామా మనం? దేవుని యొక్క వాక్యంలో మగ్దలేనే మరియా పెందలకడ లేచి ఇంకా చీకటిగా ఉన్నప్పుడుగానే ఆదివారంన ఆయన సమాధి దగ్గరికి వెళ్ళిపోయిందట. ఆమెకి తొందరపాటు, త్వరగా త్వర చేసి త్వరగా చేసుకోవాలి, దేవుని విషయాల్లో త్వరపడాలి, ఫాస్ట్గా వెళ్ళాలి. Praise Lord, hallelujah. ఎప్పుడైతే ఆమె త్వరపడి వెళ్ళిందో, యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత మొట్టమొదటిగా కనబడింది ఆమెకే. ఆమెని చూసి సంతోషించాడు ప్రభు. నేను ఎవరికి కనబడాలి? పునరుద్ధాన శక్తితో మొట్టమొదటిగా ఎవరికి కనబడాలంటే ఎవరికి కనబడాలి? మరియకే కనబడాలి. ఎందుకంటే ఆమె పెందల కడ వచ్చింది, త్వరపడుతుంది, దేవుని విషయాలకు పరుగులెడుతుంది. ఈరోజున దేవుని విషయాలకు పరుగులెట్టడం నేర్చుకోవాలి మనం. Praise Lord. చంద్రమా, దేవుని విషయాలకు ఏం చేయాలి? చంద్రం ముందుంది కాబట్టి చక్కగా చంద్రం పేరు.